హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. Leap యాప్లో మీ యొక్క లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా కనిపిస్తున్నటువంటి స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ పైన, ఇక్కడ స్టూడెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. కింది భాగంలో మొట్టమొదటిగా ఇక్కడ సింక్రనైజ్ చేయండి. సింక్రనైజ్ చేసిన తర్వాత ఇక్కడ స్టూడెంట్ అటెండెన్స్ డాటా అనేది సింక్రనైజ్ చేయండి. గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఆ తర్వాత మీరు యాక్షన్ పైన క్లిక్ చేయండి. యాక్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత స్టూడెంట్ అసెస్మెంట్ అనేది కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మూడో ఆప్షన్ అయినటువంటి Student Language Mapping అనే దానిపైన క్లిక్ చేయండి. ఆ తర్వాత క్లాస్ కనిపిస్తుంది. మీ యొక్క క్లాస్ని సెలెక్ట్ చేసుకోండి, ఏ స్టూడెంట్ చేయదలుచుకున్నారో. ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కనిపిస్తారు. వారిలో ఒక్కొక్క స్టూడెంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా లాంగ్వేజెస్ కనిపిస్తాయి. వాటిలో "Please select language one in group A" అని కనిపిస్తుంది. గ్రూప్ ఏ విభాగంలో భాగంగా సంబంధిత లాంగ్వేజ్ ఏదైతే వాళ్ళు చదువుతున్నారో, ఉర్దూనా, కన్నడనా, తమిళ, ఒరియానా, తెలుగునా, ఏది అనేది సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ లాంగ్వేజ్ ఇక్కడ మన ప్రాంతంలో తెలుగు ఉంటుంది కాబట్టి తెలుగు. దానిలోనే లాంగ్వేజ్ వన్లో గ్రూప్ బి పేపర్ వన్లో దాన్ని సెలెక్ట్ చేయండి. ఇది కాంపోజిట్ లాంగ్వేజ్ ఉంటే చేయండి, లేదంటే not applicable. అలాగే గ్రూప్ బి టూలో సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేస్తే ఇది కూడా కాంపోజిట్ లాంగ్వేజెస్ ఉంటాయి. దీన్ని నా not applicable పెట్టండి. అప్లికబుల్ అయితే సెలెక్ట్ చేయండి. ఆ తర్వాత "Please select language two". Language two వచ్చి ఇక్కడ హిందీ ఉంటుంది. హిందీ సెలెక్ట్ చేయండి. లాంగ్వేజ్ త్రీ వచ్చి ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ సెలెక్ట్ చేయండి. లాంగ్వేజ్ ఫోర్ ఇది మనకు ఉండదు, not applicable పెట్టండి. అప్లికబుల్ అయితే చేయండి. చివరిలో సబ్జెక్ట్, ఇక్కడ సెలెక్ట్ గ్రూప్ సబ్జెక్ట్స్ అని వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. మ్యాథ్స్, జనరల్ సైన్స్, సోషల్ అనేది కనిపిస్తుంది. వాటి అన్నిటికీ కూడా బాక్సెస్ చెక్ బాక్స్ చెక్ చేసి కన్ఫర్మ్ బటన్ పైన నొక్కండి. అవన్నీ అక్కడికి వస్తాయి. ఆ తర్వాత కింది భాగంలో ఉన్నటువంటి సబ్మిట్ అనేటువంటి బటన్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఈ విధంగా స్టూడెంట్ సబ్జెక్ట్ మ్యాపింగ్ చేయాల్సి ఉంటుంది. Thank you very much.